హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపిస్తున్నది బీన్స్ కొత్తిమీర కారం చూపిస్తున్నానండి. దీనికి ముందుగా ఒక అరకిలో బీన్స్ని సన్నగా తరుక్కుని మూకుట్లో వేసుకుని దానిలోనే పసుపు, ఒక గ్లాసెడు నీళ్ళు, ఆ పైన ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నది ఒక 6 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం నీళ్ళుతో బాగా ఉడుకుతూ కనబడుతుంది. బీన్స్ కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇంకొక 4 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుంటే ఉడికిపోతాయి. ఈలోపుగా కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, అల్లం ఒక మిక్సీ జార్‌లో ముక్క చక్కగా కొట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా బీన్స్ మొత్తం నీరుని పీల్చుకుని ఉడికిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుని మూకుట్లో కొంచెం నూనె వేసి ఆ నూనెలో జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్క వేసి ఎర్రగా వేయించుకోవాలి పోపుని. ఇప్పుడు దీంట్లోని కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని వేయించుకున్నాక ఇప్పుడు ఉడికించుకున్న బీన్స్‌ని దాని మీదన వెయ్యాలి. ఈ ఉడికించిన బీన్స్‌ని వేసి కాసేపు కలుపుకున్నాక దాని మీదన ముందుగా ఇలాగ ముక్క చెక్కగా కొట్టిపెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ముద్దని వెయ్యాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ కొత్తిమీర ముద్దని కలుపుకున్నాక ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక దాని మీదన తురుముకున్న కొబ్బరిని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుని ఆపేయడమే. ఇదేనండి రెస్టారెంట్ స్టైల్‌లో టేస్ట్ వచ్చి చాలా రుచిగా ఉంటుంది ఇది. అన్నంలోకి, చపాతీలోకి పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ట్రై చేసి చూడండి. Thank you.